Hi madam.
Hi అండి.
సో రాజాసాబ్ ఫ్లాప్ అయిందనేసి చాలా మంది అంటున్నారు. సో దాన్ని మీ దాన్ని మీరు ఎలా చూస్తారు?
అవును. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హర్టింగ్ ఉంది. ఎందుకంటే మారుతి గారికి అంత కటౌట్, ఆ పర్సనాలిటీ, ఆయనను తీసుకుపోయి ఆయన చేతిలో పెడితే end of the day flop ఇచ్చిండని చెప్పేసి చాలా ఫ్యాన్‌గా హర్ట్ అవుతున్నా. బట్ it's okay. ఉన్నాయి కదా, ఇంకా 'ఫౌజీ' ఉంది, 'కల్కి టూ' ఉంది, 'స్పిరిట్' ఉంది. సో ఇంక ఉన్నాయి మూవీస్. సో డిసప్పాయింట్ అవసరం లేదు మన ఫ్యాన్స్ కానీ నేను అనుకుంటున్నా.
ఆ. మరి స్పిరిట్తో సందీప్ రెడ్డి వంగతో హిట్ కొట్టబోతున్నాడు మరి ప్రభాస్ అన్న కంబ్యాక్ ఇస్తారా?
యాహ్! హండ్రెడ్ పర్సెంట్ హిట్ కొడతాడండి. అంటే కొంచెం ఆ పోస్టర్ చూస్తేనే లుక్స్ వేరే లెవెల్ ఉన్నాయి.
ఉమ్.
సో హిట్ అయితే కొడతాడు.
ఎలా అనిపించింది ఆ పోస్టర్ చూసినప్పుడు? స్పిరిట్ పోస్టర్ మీకు ఎలా అనిపించింది అసలు?
టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే నాకు అందులో యానిమల్ మూవీ హీరో లెక్క, అర్జున్ రెడ్డి లెక్క కనిపించింది. అంటే రెండు పోస్టర్లు గుర్తా ఆ ఒక్క కట్అవుట్, అంటే లైక్ ఆ పర్సనాలిటీ అనిపించింది.
ఉమ్.
హ్మ్.
సో ప్రభాస్ అన్నని మరి స్క్రీన్ పైన స్పిరిట్లో ఈ యాంగిల్లో చూడడం ఫస్ట్ టైం, మరి ఎలా చూడబోతున్నారు మరి?
ఆ! యాహ్! పోలీస్ లుక్ కదా! సో చూడాలి అంటే కొత్తగా ఎలా ఉంటది? ఏంటి? ఎప్పుడు ఫ్యామిలీ ఎంటర్‌టైనర్‌గా ఒక లవర్ బాయ్‌గా చూసిన మన డార్లింగ్‌ని ఇప్పుడు కొత్తగా ఒక న్యూ లుక్‌తో చూస్తున్నాం కాబట్టి సో ఈగర్‌లీ వెయిటింగ్ ఎలా ఉంటదని.
అంటే ఎప్పుడు రొమాన్స్ ఇవి ఆ జోనర్లో ప్రభాస్ అన్న చేయలేదు, కానీ ఈసారి చేయబోతున్నాడు. So ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు రొమాన్స్ అన్ని?
yeah! అంటే వెయిట్ చేస్తున్నాం చూడాలంటే. డార్లింగ్ ఎప్పుడు ఒకటే కంటెంట్ కాక డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ తీస్తున్నాడు. సో చూడాలి క్రింజ్ ఉంటదా? ఎట్లుంటదా అని మూవీ అట్లా.
ఓకే, సో ఓవరాల్గా మూవీ నెక్స్ట్ లైనప్లో హిట్ అయి కొట్టబోతున్నాడు ప్రభాస్ అన్న.
యాహ్! యాహ్! హిట్ కంపల్సరీ కొడతది.